విరమించాలి, విరమించాలి మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ వెంటనే. జై జగన్.
మొబైల్ డౌన్ చేయి.
7 లక్షల మందికి ఈరోజు 7 లక్షల మంది సంతకాలు పెట్టి సేకరించినటువంటి పత్రాలని ఈరోజు లాంఛనంగా ప్రారంభించి ఈరోజు జిల్లా వ్యాప్తంగా ర్యాలీ నిర్వహించాం. లక్షలాది మంది రాష్ట్ర వ్యాప్తంగా పాల్గొన్నారు. కోట్లాది మంది ఈరోజు సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. అందులో భాగంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేశాను. కార్యక్రమానికి పిలుపునిచ్చి 7 లక్షల మంది 7 లక్షల జాగ్రత్త. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కళాశాలల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంజూరు చేయించి పేద విద్యార్థులకి వైద్య విద్యను అందించడంతో పాటు ఎన్నో కుటుంబాలకి వైద్యం అందించాలనేటువంటి లక్ష్యంతో 17 మెడికల్ కాలేజీలను మంజూరు చేయించి వాటిని కొన్ని పూర్తయ్యాయి, కొన్ని దాదాపుగా పూర్తయ్యే దశలో ఉన్నాయి. అటువంటి నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించినటువంటి చంద్రబాబు నాయుడు గారు 17 మెడికల్ కళాశాలల్ని ఈరోజు దాదాపుగా పూర్తయ్యే దశలో ఉంటే 10 మెడికల్ కళాశాలలు ప్రైవేటీకరణ చేయాలి అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానివల్ల ఈరోజు ఆ దుర్మార్గమైనటువంటి నిర్ణయానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇవి ప్రైవేటు సంస్థలు నడపకూడదు, ప్రభుత్వం ఆధ్వర్యంలో నడపాలి అని చెప్పి ఒక పిలుపునివ్వడం, ఆయన ఏ లక్ష్యంతో అయితే ప్రభుత్వ రంగ సంస్థ ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిపి ఇది పేద విద్యార్థులకు వైద్య విద్యను అందించడంతో పాటు పేదలకు వైద్యం అందించాలనేటువంటి ఆలోచనతో పనిచేశాడో ఆ లక్ష్యకి తూట్లు కారుతున్నటువంటి, తూట్లు పొడుస్తున్నటువంటి నేపథ్యంలో ఈరోజు ఆయన దానికి సంబంధించి పిలుపునివ్వడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అనేక నిరసన కార్యక్రమాలు చేపట్టాం. ఈ జిల్లాలో కూడా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించాం. అనేక రకాలైనటువంటి నిరసన కార్యక్రమాలు చేపట్టాం. ఈరోజు దానిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో పాటు ప్రజలు, విద్యావేత్తలు, మేధావులు, ప్రజా సంఘాలు, వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి ప్రతినిధులు, పౌర హక్కుల సంఘాలకు సంబంధించినటువంటి వ్యక్తులు, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు అందరూ పాల్గొని జయప్రదం చేయడం జరిగింది. అందులో భాగంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి పిలుపునిచ్చి
ఈ కోటి సంతకాల ఉద్యమంలో భాగంగా గత 2 నెలల నుంచి కూడా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలలో, అన్ని గ్రామాలలో ప్రతి ఇంటికి వెళ్లి సంతకాల సేకరణ చేయాలన్న లక్ష్యంతో ముందుకెళ్లడం కూడా జరిగింది. మరి అందులో భాగంగా ఈ రోజు నెల్లూరు జిల్లా నుంచి ఏకంగా 7 లక్షలకు పైగా మనం సంతకాలు ముందుకొచ్చి పెట్టడం కూడా ఈ ఉద్యమంలో వాళ్ళందరూ కూడా పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఇంటి నుంచి కూడా అటు ఏ పార్టీలు అనేది లేకుండా ప్రతి ఇంటి నుంచి కూడా ఇది ఒక మంచి కాస్త మీరు ముందుకు వచ్చినారని చెప్పి ఉద్యమంలో జాయిన్ కావడం కూడా జరిగింది. ఇంకొక విషయం కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. నెల్లూరు జిల్లాలో మొట్టమొదటి నుంచి కూడా వైఎస్ఆర్సీపీ ప్రతిపక్షం నుంచి వచ్చినప్పటి నుంచి కూడా ఈ రోజు దాకా జరిగినటువంటి ప్రతి కార్యక్రమం కూడా రాష్ట్రంలోనే నెల్లూరు జిల్లా వైపు చూసేటట్టుగా ఈ రోజు నెల్లూరు జిల్లాలో అన్ని కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఈ రోజు కూడా కొన్ని వేల మంది స్వచ్ఛందంగా ఎక్కడా కూడా ఎవరి ప్రమేయం లేకుండా ప్రభుత్వం ఎన్ని నిబంధనలు పెట్టినా, ఎన్ని అడ్డంకులు సృష్టించినా, ఎక్కడా కూడా పర్మిషన్స్ లాంటివి ఇవ్వకపోయినా కూడా ఈ రోజు కొన్ని వేల మంది నెల్లూరులో గాంధీ బొమ్మ సెంటర్ నుంచి ఈ రోజు విఆర్ కాలేజ్ సెంటర్ దాకా ర్యాలీగా రావడం కానీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి, ఈ కార్యక్రమంలో సుమారుగా 7 లక్షల మందికి పైగా సంతకాలు పెట్టించినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అందరికీ కూడా వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా వాళ్ళకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉంది. ఇదే స్ఫూర్తితో రాబోయే 3 సంవత్సరాలు కూడా కష్టపడి పనిచేయడం కానీ, నెల్లూరు జిల్లాలో ఇదే ఉత్సాహంతో ముందుకెళ్లి పనిచేయడం కూడా జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాను.
మా ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ప్రజల పక్షానే మాట్లాడతారు.
చేయలేకపోతున్నారు కనీసం అని అంటే ఈ ప్రభుత్వంలో ఇంకేముంది చెప్పండి. ఇంత వ్యతిరేకత తీసుకుని వచ్చిన తర్వాత ఇప్పటికైనా మీరు ఆలోచించాలి. జగనన్న చేసే మంచి పనికి ఆయనకు పేరు రాకూడదు అనేటువంటి ఆలోచన మానేసి ప్రజలకు మంచి చేస్తే మీకు కూడా పేరు వస్తుంది అనేటువంటి విధంగా కూటమి ప్రభుత్వం ఆలోచన చేసి ఇప్పటికైనా ఈ డెసిషన్ ని ఉపసంహరించుకుంటే బాగుంటుంది అనేది మా అందరూ.
జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి 17 మెడికల్ కాలేజీలని ప్రైవేటు పరం చేయడానికి కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాభిప్రాయ సేకరణను చేసి ఆ కార్యక్రమాన్ని రాష్ట్ర గవర్నర్ దృష్టికి తీసుకువెళ్లాలనే ఆలోచనతో వారు చేసినటువంటి ప్రయత్నంలో భాగంగా ఈరోజు నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి 11 నియోజకవర్గాల నుంచి వేలాదిగా కార్యకర్తలు వేల సంఖ్యలో ఒక్కొక్క నియోజకవర్గంలో నుంచి ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం పూర్తి చేసి ఈరోజు తాడేపల్లికి మా నాయకుడు జిల్లా అధ్యక్షులు శ్రీ గోవర్ధన్ రెడ్డి గారి చేతుల మీదుగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అందజేసేదానికి ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి
ఇది గమనించి ప్రభుత్వ వైఫల్యాలు ఎండగడుతున్నాము, ప్రజల తరఫున మేము మాట్లాడుతున్నాము. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని సంపద సృష్టింటే ఇది ప్రభుత్వ ఆస్తిని అమ్మటం కాదు, సంపద సృష్టి తెలియకపోతే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి నేర్చుకోండి. ప్రజలకి ఎలాంటి మంచి పనులు చేయాలో నేర్చుకోండి. ఇది రెఫరెండంగా భావించి ప్రజల తరఫున ప్రజల కోసం పనిచేయండి అని హితవు పలుకుతూ ఈ కూటమి ప్రభుత్వానికి మంచి పనులు చేయండి, మంచి పేరు తెచ్చుకోండి అని మరొకసారి తెలియజేసుకుంటున్నాను.